ఫ్లూట్ పర్చేసెస్కి సంబంధించి చాలామందికి చాలా ప్రాబ్లమ్స్, కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. ఆ కన్ఫ్యూజన్స్, ప్రాబ్లమ్స్ ఈరోజు మనం ఈ వీడియోతో సాల్వ్ చేయబోతున్నాం. చాలామందికి మంచి ఫ్లూట్ కొనాలని, కానీ ఎక్కడ కొనాలో అర్థం కాదు. చాలామందికి హిందుస్థానీ ఫ్లూట్ కొనుక్కోవాలా, కర్ణాటిక్ ఫ్లూట్ కొనుక్కోవాలనేది ఒక కన్ఫ్యూజను. అసలు ఫ్లూట్స్లో ఎన్ని శృతులు ఉంటాయి, అవి ఎలా ప్లే అవుతాయి అనేది ఇంకో కన్ఫ్యూజను. అన్నిటికన్నా మించి చాలామంది ఏంటంటే ఆన్లైన్లో ఏ ఫ్లూట్స్ అంటే ఆ ఫ్లూట్స్ ఆర్డర్ పెట్టేసి వాళ్ళకి ఆ ఫ్లూట్స్ని సరిగ్గా వాళ్ళు ప్లే చేయకపోవడం వల్ల చాలామంది నిరుత్సాహపడుతున్నారు. సో దానికి సంబంధించిన క్వశ్చన్స్, కన్ఫ్యూజన్స్కు కన్ఫ్యూజన్స్ అండ్ ప్రాబ్లమ్స్కి ఈరోజు ఈ వీడియో ఒక సొల్యూషన్ అండి. నమస్కారం, నా పేరు ఆదిత్య తేజ, మీరు చూస్తుంది ఆదిత్య ఫ్లూట్ స్కూల్. సో ఈరోజు మనం అసలు ఫ్లూట్లో ఎన్ని శృతులు ఉంటాయి, I mean సప్తస్వరాలు అంటామండి మనం శాస్త్రీయ సంగీతంలో. ఏడు ప్లస్ ఇంకొక ఐదు, ఆ ఐదు ఏంటి అంటే అవి కోమల స్వరాలు అన్నమాట. మొత్తం పన్నెండు స్వరాలు మన ఫ్లూట్ ప్లేయింగ్లో ఉంటాయండి. సో అవి ఏంటి అంటే A, A sharp, B, C, C sharp, D, D sharp, E, F, F sharp, G and G sharp. ఇన్ని శృతులు ఉంటాయి. మనం అనుకోవచ్చు ఇన్ని ఇన్ని శృతులు అసలు ఎందుకని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పియానో నేర్చుకుంటున్నారు అనుకోండి, పియానో నేర్చుకుంటున్నారు, ఇది పియానో, ఇది నేర్చుకుంటున్నారు. మీకు ఒక మూడు నాలుగు పియానోలు అవసరం లేదు, పక్కన ఒక పియానో ఉంటే చాలు, అన్ని శృతులు దాంట్లో ఉంటాయి. గిటార్ కూడా అట్లే, వయలిన్ కూడా అట్లే. కానీ ఫ్లూట్కి వచ్చేసరికి ఏంటి అంటే మీకు పన్నెండు శృతులు కావాల్సి వస్తుంది. ఒక బిగినర్గా మీరు కొన్ని శృతులు మీరు తీసుకున్నా కూడా ఫ్యూచర్లో మీరు మీ ఫ్లూట్ లెర్నింగ్ని ఎక్స్పాండ్ చేయాలి, ఇంకా దాన్ని మీరు ఎక్స్ప్లోర్ చేయాలి అంటే పన్నెండు శృతుల పట్ల మనకి సంపూర్ణమైన అవగాహన మనకి అవసరం అన్నమాట. ఈ పన్నెండు శృతులు పన్నెండు శృతులు దీని మేకింగు అండ్ దీని శబ్దము, దీని ప్రత్యేకత దానికి ఉందండి. ఈ పన్నెండు శృతులు ఏది దేనికి దేనికి పొంతలేదు, దేని అందం దానికి. So A, A sharp, B, C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, ఇవన్నీ ఒకసారి మనం ఒకసారి ప్లే చేద్దామండి, మీకు ఒక వేరియేషన్ అర్థమవుతుంది. ఫస్ట్ మనం ఆల్ఫాబెటికల్ ఆర్డర్ సైడ్ మనం వెళ్దాము. ఏ ప్లే చేద్దాం మనం. ఇది ఏ, ఏ స్మాల్. ఇప్పుడు మనం ఏ షార్ప్ ప్లే చేయబోతున్నాం, ఏ షార్ప్ బేస్. ఇప్పుడు నెక్స్ట్ మనం బి ప్లే చేయబోతున్నాం.
నెక్స్ట్ ఇప్పుడు మనం సి ప్లే చేయబోతున్నాం. సి సౌండ్ ఇట్లా ఉంటుందండి. ఇప్పుడు మనం సి షార్ప్ ప్లే చేయబోతున్నాం. సి షార్ప్ సౌండ్ ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనం డి ప్లే చేయబోతున్నాం. ఇప్పుడు మనం డి షార్ప్ ప్లే చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఈ ప్లే చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఎఫ్ ప్లే చేయబోతున్నాం. ఇప్పుడు మనం ఎఫ్ షార్ప్ ప్లే చేయబోతున్నాం. ఎఫ్ ఇట్లా ఉంటుందండి. ఇప్పుడు మనం జీ ప్లే చేయబోతున్నాం.
ఇప్పుడు మనం లాస్ట్ జీ షార్ప్ ప్లే చేయబోతున్నాం. సో ఇన్ని ఫ్లూట్స్లో మీరు ఒక్కసారి వీడియో మళ్ళీ రివైండ్ చేసి చూడండి, ప్రతి ఒక్క శృతికి దాని యొక్క ప్రత్యేకత ఉంది. ఇప్పుడు సినిమాలో ఏంటి అంటే ఏ భక్తి గీతాల్లో అయినా సరే ప్రతి ఒక్క సాంగ్ని ఒక స్కేల్లో ఒక శృతిలో సెట్ చేస్తారు. దాన్ని మా ఆ శృతిని మనం క్యాచ్ చేసి ప్లే చేయాలి అంటే పన్నెండు శృతుల పట్ల మనకి సంపూర్ణమైన అదుపు మనకు రావాలి. ఈ ఫ్లూట్స్ అన్నీ నేనే తయారు చేసినటువన్నీ, మన ఫ్యాక్టరీలో నేను తయారు చేసినటివి. సో బేసికల్గా ఏంటి అంటే చాలామంది స్టూడెంట్స్కి ఎలాంటి డౌట్స్ వస్తాయంటే అసలు మంచి ఫ్లూట్ ఎక్కడ కొనాలి అని. మంచి ఫ్లూట్ మనం కొనే ముందు మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే అసలు మేకర్ ఎవరు, సెకండ్ థింగ్ ఏంటి అంటే అది ఫ్లూట్ ట్యూన్లో ఉందా లేదా, థర్డ్ థింగ్ ఏంటి అంటే బ్యాంబూ డ్యూరబిలిటీ ఎలా ఉంది, వాళ్ళ కొరియర్ సర్వీస్ ప్యాకింగ్ సర్వీస్ ఎలా ఉంది, ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నేనైతే మన ఫ్లూట్స్నే సజెస్ట్ చేస్తాను, కానీ మీరు మీ రీసెర్చ్ కూడా చేయాలి. లైక్ మీకు ఏ ఫ్లూట్స్ అయితే సెట్ అవుతాయో మీరు తీసుకోవచ్చు అండి, that's up to you. But మన ఫ్లూట్స్ అయితే బెస్ట్ అనేది నా ఒపీనియన్, నా సజెషన్. ఇంకొకటి, ఏ స్కేల్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక బిగినర్ అనుకోండి, అట్లీస్ట్ మీరు ఒక ఐదు నుంచి ఆరు శృతులు మీరు తీసుకోవాల్సి వస్తుంది. E, F, D, D sharp, C, C sharp and దానికన్నా ఇంకొక రెండు మైనస్ అయినా చేసుకోవచ్చు. కానీ నా ఒక ఒపీనియన్ ఏంటి అంటే మనం మన స్కూల్లో ఏంటి అంటే స్టూడెంట్స్కి ఈ సెట్ని ఆఫర్ చేస్తున్నాం. ఈ సెట్ ఏంటంటే నేను యాక్చువల్లీ ఇది ప్యాక్ చేసి నేను యూఎస్ఏకి పంపిస్తున్నాను. చార్లెట్ అనే ప్లేస్లో రోషన్ అనే అబ్బాయి, ఎయిట్ ఇయర్స్ అనుకుంటాను ఆ అబ్బాయికి, he wants to learn flute with us. మన దగ్గర ఆ అబ్బాయి ఫ్లూట్ నేర్చుకోవాలనుకుంటున్నాడు. సో ఆ అబ్బాయికి ఏంటంటే ఈ ఫ్లూట్స్ని కస్టమైజ్ చేసి యూఎస్ఏకి పంపించడం జరుగుతుంది. దానికన్నా ముందు ఒక చిన్న ట్యూనింగ్ టెస్ట్ లాగా ఒక వీడియో చేస్తే ఎట్లా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో బేసికలీ అండి, well tuned flutes, bamboo durability, courier and packing services, ఇవన్నీ మనం మనసులో పెట్టుకొని ఒక మంచి సంస్థను మనం చూస్ చేసుకొని ఏదైతే మనకు నమ్మకంగా ఉంది, బాధ్యతగా ఉన్న సంస్థ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి మనం తీసుకోవచ్చు. కానీ నా సైడ్ నుంచి నేనిచ్చే అష్యూరెన్స్, ఇప్పుడు దాకా మనం ఫ్లూట్స్ని ప్రపంచవ్యాప్తంగా చాలా ప్లేసెస్లో మనం పంపించడం జరిగిందండి. తెలంగాణలో అయినా సరే, ఆంధ్రప్రదేశ్లో అయినా సరే, యూఎస్ఏలో అయినా సరే, ఆస్ట్రేలియాలో అయినా సరే, జర్మనీలో అయినా సరే, రష్యాలో అయినా సరే, దుబాయ్లో అయినా సరే, ఇంకా చాలా చాలా ప్లేసెస్కి మనం పంపించున్నాము. ముంబై అయినా, నార్త్ అయినా, సో మీకు ఎక్కడి ఫ్లూట్స్ కావాలన్నా సరే ఈ ఫ్లూట్స్ అన్నీ స్పెషల్గా మీకోసం నేను కస్టమైజ్ చేసి నీట్గా ప్యాక్ చేసి మీరు ప్రపంచంలో ఎక్కడున్నా మీకు సేఫ్గా మీకు రీచ్ చేయించే బాధ్యత నాది. సో I mean మీరు ఫ్లూట్ క్లాసెస్ గురించి మీరు చూస్తున్నా, మంచి ఫ్లూట్స్ తీసుకోవాలనుకుంటున్నా, మన ఆర్గనైజేషన్, మన సంస్థ, మన స్కూలు, మన ఫ్లూట్ మేకింగ్ ఫ్యాక్టరీ ఎప్పుడూ I mean it will always be available for you. So wishing you very very all the best for your learning అండి. ఈ ఫ్లూట్ సెట్ మీకు కావాలి అని అనుకుంటే మీరు నాకు కానీ ఈ నెంబర్కి కానీ కాల్ చేయగలిగితే మీకేంటంటే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. నాకు ఒక్కొక్క మీన్స్ ఈ సెట్ అంతా నాకు తయారు చేయడానికి ఒక మ్యాక్సిమం టూ త్రీ డేస్ పడుతుంది అంతే, దానికి మించి ఎక్కువ కాదు. ప్రతి స్టూడెంట్కి నేను డిఫరెంట్గా డిజైన్ చేస్తానండి ఫ్లూట్స్ని నేను డిజైన్ చేసేటప్పుడు. సో వాళ్ళ ఏజ్కి తగ్గట్టు, వాళ్ళ లెవెల్కి తగ్గట్టు, వాళ్ళ అండర్స్టాండింగ్కి తగ్గట్టు నేను వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను స్పెషల్గా డిజైన్ చేయడం జరుగుతుంది ఈ ఫ్లూట్స్ అన్నీ. ఈ ఫ్లూట్స్ అన్నిటి మీద రాసి ఉంటుంది ఏ scale A scale flute means which scale is which flute అని. దాని గురించి ఏం కన్ఫ్యూజన్ అవసరం లేదు. సో మీకు క్లాసెస్ కావాలన్నా సరే, ఫ్లూట్స్ కావాలన్నా సరే, you are most welcome to join our institution అండి. సో నెక్స్ట్ క్లాస్లో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అండ్ కొంచెం ఒక మ్యూజిక్ ఏదన్నా ప్లే చేసి మనం వీడియోని ఎండ్ చేద్దాం. ఏ స్కేల్తో మనం ప్లే చేద్దాం, నాకు ఏ షార్ప్ బేస్ అంటే ఇష్టం దాంతో ప్లే చేద్దాం. అన్ని స్కేల్స్ ఇష్టమే, కాకపోతే లాస్ట్లో ఒక మంచి మెలడీ టచ్ ఇద్దాం మనం. I really like this scale so much. So మీరు కూడా ప్లే చేసి ఆస్వాదిస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. సో నెక్స్ట్ క్లా నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనం కలుసుకుందాం. Thank you so much. జై శ్రీరామ్.